Hello besties, welcome back to our channel Siri Dharma. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి మేము Keyur ని Bannerughatta biological park అయితే తీసుకెళ్తున్నాము. అక్కడ మేము Safari & Zoo కి అయితే టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. ఇందులో నేను కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీరు చూడండి. తర్వాత ఇక్కడికైతే మేము క్యాబ్లో వచ్చాము. మాకు అంత టైం లేదు, సో కాబట్టి మేము క్యాబ్ బుక్ చేసుకున్నాము. క్యాబ్ అయితే మాకు అరౌండ్ థౌజండ్ రూపీస్ దాకా పడింది. సెవెన్ హండ్రెడ్ టు థౌజండ్ రూపీస్లో ఉంటుంది క్యాబ్. టూ అవర్స్ జర్నీ ఉంటుంది, one and half to two hours. It's completely depends on traffic అనమాట. ఆ రోజు ఫుల్ రైనీ అనమాట. మేము వెళ్ళేటప్పుడు మేము స్టార్ట్ అయ్యిండేది కూడా వన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. ఫుల్ రైనీ ఉంది. మేము అక్కడికి త్రీ థర్టీకి టికెట్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మాకు బస్ స్టాండ్ దగ్గర క్యాబ్ స్టాప్ చేశారు. అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే ఇక్కడ మీకు లైన్ కనిపిస్తుంది, Safari & Zoo line అనేది. అక్కడ మీరు టికెట్ చూపించి లోపలికి ఎంట్రీ అవుతే సరిపోతుంది. అక్కడ ఎంట్రీ అయిన తర్వాత మీకు మీకు బేబీ కేర్ యూనిట్ కూడా ఉంటుందన్నమాట. మీ బేబీకి ఫీడింగ్ చేయాలన్నా లేదంటే తన్ని చూ కొంచెం చూసుకోవాలన్నా అక్కడ మీరు కూర్చొని చూసుకోవచ్చు. ఇది వచ్చేసి వెయిటింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడ మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అంత రైనీలో కూడా చాలా రష్ ఉన్నారనమాట. అంత రష్ ఉన్నా కూడా లైన్ అయితే చాలా ఫాస్ట్గా మూవ్ అయింది. మేము నిన్ లైన్లో నించున్నప్పటి నుంచి బస్ Safari బస్ ఎక్కే వరకు around ten to fifteen minutes అయితే మాకు టైం పట్టింది. లైన్ అయితే ఫాస్ట్గా మూవ్ అవుతుంది కాబట్టి సో మీకు వెయిట్ చేస్తున్నట్లు కూడా ఏమంత అనిపించదు. ఇది వచ్చేసి ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ బస్సెస్ మీకు బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో, లేదంటే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇది నాన్ ఏసీ బస్సు, గ్రిల్స్ ఉంటాయి, ఇందులో నుంచి చూడొచ్చు. ఏసీ బస్ అయితే మీకు సపరేట్ ఏరియా ఉంటుంది సైడ్కి, అక్కడి నుంచే. దానికి అమౌంట్ నాకు కరెక్ట్గా తెలీదు. దీనికైతే per head four twenty rupees పడుతుంది Safari అడ పర్ అడల్ట్. ఫస్ట్ మాకు కనిపించింది అయితే ఇక్కడ జింకలు కనిపించాయి. ఇందులో అయితే నేను ఫుటేజ్ని రాగా పెడదాం అనుకుంటున్నాను, కొంచెం ఇన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి. ఫస్ట్ మాకు ఇక్కడ జింకలు కనిపించాయి అన్నమాట. చాలా దగ్గరగా చూసాము, మాకైతే చాలా బాగా అనిపించింది. Keyur కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ప్రతి అనిమల్కి హాయ్ బాయ్ కంపల్సరీగా చెప్పాడనమాట.
ఇక్కడ క్యూట్ ఎలిఫెంట్స్ చాలా దగ్గర నుంచి చూసాము. అలా అని ఒకటి రెండు ఎలిఫెంట్స్ లేదంటే ఒకటి రెండు జంతువులు ఎక్కడో దూరం నుంచి కనిపించి అలా లేదనమాట. బస్సు పక్కనే ఉన్నాయి ఈ అనిమల్స్ కూడా చాలా దగ్గరగా. అది కూడా ఒకటి రెండు కాకుండా చాలా ఉన్నాయి. ఆ జింకలు కానీ ఎలిఫెంట్స్ కానీ బేబీ ఎలిఫెంట్స్ చాలా బాగా నచ్చింది అనమాట. పిల్లలు కూడా చూడ్డానికి అన్నీ ఒకేసారి కనిపించేసరికి, దట్టు చాలా దగ్గరగా కనిపించేసరికి వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఓకే ఇది ఎలిఫెంట్, దీనికి హాయ్ చెప్తాము బాయ్ చెప్తాము అని చెప్పేసి. ఇక్కడ ఇవి ఎలుగుబంట్లు అనమాట. ఇవి చాలా దూరంలో ఉన్నాయి. ఇది కూడా మేము కూర్చున్న సైడ్కి ఆపోజిట్లో ఉన్నాయి. తర్వాత మాకు చీతా కనిపించింది. ఇది అయితే ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళింది కదా, ఒకటే ఉండింది. తర్వాత లయన్, లయన్ని చాలా దగ్గరగా చూసామన్నమాట. ఇలా Safari అయితే నాకైతే బెస్ట్ అనిపించింది. జూకి కూడా వెళ్ళాము. మీరు Safari బుక్ చేసుకుంటే, Safari టికెట్ తీసుకుంటే Zoo ఫ్రీగా ఉంటుంది. అందులో జూలో మీకు బగ్గీ కూడా అవైలబుల్ ఉంటుందన్నమాట. బగ్గీ తీసుకొని కూడా మీకు ఒకవేళ పిల్లలు ఉంటే దాన్ని తీసుకొని దాంట్లో ట్రావెల్ చేయొచ్చు. వాళ్ళే చూపిస్తారు. అక్కడ స్టాప్ వచ్చినప్పుడు ఆపుతారు. అక్కడ వెళ్ళి చూసేసి మళ్ళీ బగ్గీలో ఎక్కి కూర్చుంటే మళ్ళీ ఇంకొక ప్లేస్కి తీసుకెళ్తారనమాట, నడవకోకుండా. ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు చాలా రైనీ అని చెప్పాను కదా, కాబట్టి మేము బగ్గీ తీసుకోవడం కూడా బెస్ట్ అయింది. జూలో ఉన్నవి ఇక్కడ ఉన్నాయి. జూలో ఏమంటే ఇంకొన్ని ఎక్కువ ఉన్నాయన్నమాట. బర్డ్స్, ఇంకా పికాక్స్, హిపోపోటమస్ అవి కొన్ని ఎక్కువ ఉన్నాయి అంతే. ఇక్కడ జూలో అయితే ఇవి దగ్గరగా చూసినట్లు ఉంటుంది. అక్కడ కూడా దగ్గరగానే చూ చూస్తాము, కానీ ఎందుకో ఇది కొంచెం బెటర్ అనిపించింది నాకు. ఇలా అయితే మేము కేయూర్తో ఎంజాయ్ చేసాము. Keyur కూడా అనిమల్స్ అన్నిటినీ చూసి ఎంజాయ్ చేశాడు. దీని తర్వాత మీకు ఇక్కడ వచ్చేసి మీకు వైట్ టైగర్ కనిపిస్తుంది కదా, చాలా చాలా బాగా అనిపించింది. ఇలా వైల్డ్ అనిమల్స్ని దగ్గరగా చూడడము, that కేయూర్కి ఎక్స్ప్లెయిన్ చేయడము, <laughs> ప్రతి అనిమల్కి హాయ్ బాయ్ అని చెప్పేయడము. తనకి ఎంతవరకు అర్థమైందో కరెక్ట్గా తెలియదు కానీ చూస్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు, బాయ్ చెప్తున్నాడు. ఇంకా పక్కన ఎవరైనా డిస్టర్బ్ చేస్తే వెనక్కి తిరుగుతున్నాడు చూడకోకుండా, అది ఒకటి ఉంది అంతే. తర్వాత వచ్చేసి మీకు Safari అయిన తర్వాత మీకు బటర్ఫ్లై పార్క్ పక్కనే ఉంటుంది, అది కూడా మీరు చూడొచ్చు. దానికి మీరు ముందే ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడికి వెళ్ళి కూడా టికెట్ తీసుకోవచ్చు. అక్కడ వచ్చేసి fifty rupees per head ticket ఉంటుంది. మేమైతే అది చూస్ చేసుకోలేదు, ఎందుకంటే మేము వెళ్ళేదే త్రీ థర్టీకి వెళ్ళాము. బస్సు తీసుకోవడమే అరౌండ్ త్రీ ఫార్టీ ఫైవ్కి అలా తీసుకున్నాము. వచ్చేసరికి around four forty four thirty అయింది. ఇక్కడ Zoo అనేది ఫైవ్కి క్లోజ్ చేస్తారు కాబట్టి మేము ఫస్ట్ Zoo చూసేసుకుందాము బటర్ఫ్లై పార్క్ కంటే కూడా ముందే అని చెప్పేసి జూకి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. అక్కడ వాళ్ళు చెప్తున్నారు ఫైవ్ అయితే మీకు బగ్గీస్ అవైలబుల్ ఉండవు కాబట్టి ఒకవేళ అవైలబుల్ ఉంటేనే మేము మీకు టికెట్ ఇస్తాము అని. Per head hundred rupees ticket అనమాట. ఇక్కడ Keyur వచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంట్లో అయితే ఎప్పుడు ఎత్తుకో అంటాడు, ఇక్కడ వచ్చేసి కిందికి దిగి అంతా తిరగాలంటాడు, అంతా ఎక్స్ప్లోర్ చేయాలని చెప్తాడు. వీడైతే అలా అనమాట. కానీ ఏమంటే అక్కడ రైనీ కదా, స్లిప్పరీగా ఉంటుందని చెప్పేసి మేము కిందికి దించడానికి అంత ఇష్టపడలేదు. ఇక్కడ వెయిట్ చేస్తున్నారు కదా, వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. మా తర్వాత ఇంకా చాలామంది కూడా వచ్చారనమాట. స్టిల్ ఫైవ్ అవుతున్నా కూడా ఎంత హండ్రెడ్ రూపీసే కదా, ఓకే వస్తే వెళ్తాము లేదంటే లేదు అంతే కదా అన్నట్లు ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి దూరంగా జిరాఫీస్ కనిపిస్తాయి. ఇది ఇంకో ఇక్కడ మేము బగ్గీస్ తీసుకున్నాం కదా, ఇందులో ఎక్కేసి మేము ఒక సెల్ఫీ తీసుకొని ఇదంతా మేము ఒక మెమొరీ లాగా స్టోర్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటూ ఉన్నాము. దాని తర్వాత ఇక్కడ హైనాస్ ఉంటాయి, వైల్డ్ డాగ్స్ అని చెప్పేసి బోర్డ్ పెట్టారు. కొన్ని ఇక్కడ లేదు కానీ ఇంకొక షెల్టర్లో ఉన్నాయి, అక్కడ మీకు బాగా కనిపిస్తాయి హైనాస్. ఇదో ఇక్కడ ఇది వచ్చేసి ఆస్ట్రిచ్. ఈ ఆస్ట్రిచ్ ఇవన్నీ మనకి సఫారీలో కనిపించవు. సఫారీలో మీకు కనిపించేది ఫస్ట్ జింకలు, ఎలిఫెంట్స్, లయన్, టైగర్, చీతా, ఎలుగుబంట్లు ఇవి కనిపిస్తాయి అంతే, అంతకుమించి ఇంకేం లేవన్నమాట. ఇక్కడైతే మీకు ఎక్స్ట్రా హిప్పోపోటమస్, ఇంకా ఆస్ట్రిచ్, హైనా, దాంతోపాటు ఇంకా ఏనుగులు, సింహాలు అవి కూడా ఉంటాయి, కానీ కొంచెం దూరంగా ఉంటాయి అంతే. ఇది వచ్చేసి Zoo ఎంట్రన్స్, ఇక్కడ వచ్చేసి Safari ఎంట్రన్స్. అక్కడ Safari Zoo అని రాశారు కదా, ఇది Safari, ఇది Zoo అనమాట. మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇలా కొంచెం వీడియోస్ తీసుకుంటున్నాం అనమాట. దీని తర్వాత మేము క్యాబ్ బుక్ చేస్తున్నాము. క్యాబ్లో వచ్చేసి సెవెన్ ఎయిటీ సెవెన్ రూపీస్ అయితే చూపిస్తుంది. టైమింగ్ వచ్చేసి లెవెన్ మినిట్స్ చూపించింది. వాడికి కాల్ చేసి, క్యాబ్ డ్రైవర్కి కాల్ చేస్తే చెప్పాము, ఓకే మేము వెయిట్ చేస్తాము మీరు రండి అని. అతను దగ్గర వరకు వచ్చి వన్ మినిట్ ఉండంగా క్యాన్సిల్ చేసేసాడు. ఇంకా తర్వాత ఎంత ట్రై చేసినా ఏ క్యాబ్ బుక్ అవ్వలేదు. కాబట్టి మేము ఇంకా బస్సే ఆప్ట్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తే మీకు బస్ స్టాండ్ కూడా ఉంటుంది. ఈ బస్ స్టాండ్ వచ్చేసి మేము మారతల్లికి డైరెక్ట్గా ఉన్నాయా అని చూస్తే లేదు, మీకు మెజెస్టిక్ కానీ లేదంటే జయదేవ కానీ దిగండి, అక్కడ వచ్చేసి అక్కడి నుంచి మీరు బస్ కానీ ఆటో కానీ ఏదైనా తీసుకొని వెళ్ళండి అన్నారు. ఇక్కడ వచ్చేసి మీకు చాలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. చాలా వరకు మీరు ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని. బయటకు వచ్చిన తర్వాత కానీ వెళ్ళే ముందు కానీ ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మేము ఈ స్టాచ్యూ దగ్గర తీసుకుందామని ఇక్కడ Bhaneughatta biological park అని రాశారు కదా, అక్కడ ఒక చిన్న క్లిప్ తీసుకుంటున్నాం అనమాట. ఇది వచ్చేసి మేము ఇంకా బస్ స్టాండ్కి వెళ్తున్నాము. ఆల్రెడీ అప్పటికే సెవెన్ థర్టీ అలా అయింది. ఆ బస్ స్టాండ్ దగ్గర చూస్తే మీరు లోపల చాలా టాయ్స్ ఉంటాయి, చాలా టాయ్స్ షాపింగ్ చేసుకోవచ్చు. ఆ షాపింగ్ చేసుకున్నాక కూడా మీరు బస్ ఎక్కచ్చు. బస్ ఎక్కిన తర్వాత కేయూర్తో ఇలా ఆడుతున్నాము. తను ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు అనమాట, ఎంజాయ్ చేస్తున్నాడు. అన్నీ చూసేసి Safari Zoo అయిపోయింది. కానీ we missed butterfly park. It's okay. దానికి ఆల్రెడీ మేము ఆన్లైన్లో పే చేసామన్నమాట, కానీ వెళ్ళలేకపోయాము. ఎందుకంటే మేము తీసుకుందే త్రీ థర్టీకి త్రీ త్రీ ఓ క్లాక్కి బుక్ చేసుకున్నాము. రైనీ వల్ల ఆల్రెడీ ఫైవ్ అయిపోయింది. ఇంకా అక్కడికి ఏం వెళ్తామని చెప్పేసి ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నాము. మేము ఇంటికి వచ్చేసరికి కూడా అరౌండ్ ఎయిట్ అయ్యింది. Thank you so.